కూటమి ప్రభుత్వంలో తిరుచానూరు గ్రామ పంచాయతీ ఆదాయం బాట పట్టింది. తిరుచానూరు గ్రామ పంచాయతీ టూరిస్ట్ బస్టాండ్ వేలంపాట ద్వారా మూడు కోట్ల యాభై ఒక లక్షల కోట్ల ఆదాయం సమకూరింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి తిరుచానూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో సోమవారం సర్పంచ్ రామచంద్రారెడ్డి, ఈఓపీఆర్డీ మాధురి ఆధ్వర్యంలో సీల్డ్ టెండర్లో రెండు టెండర్లు మధ్యాహ్నం నిర్వహించిన బహిరంగ వేలంపాటలో ముగ్గురు కాంట్రాక్టర్లు పాల్గొన్నారు. క్రిత సంవత్సరంతో పోలిస్తే యాభై లక్షలు అదనపు ఆదాయం పంచాయతీకి చేకూరిందని తెలిపారు. సీల్డ్ టెండర్లో రెండు కోట్ల తొంభై ఎనిమిది లక్షలు బి కిషోర్ రెడ్డి, రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షలు డెబ్బై వేలు కె వెంకటేష్ కోట్ చేశారు. కాగా బహిరంగ వేలంలో మూడు కోట్ల యాభై ఒక్క లక్షలకు దక్కించుకున్నారు. సర్వీస్ ట్యాక్స్, స్టాంప్ డ్యూటీతో కలిపి నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల ఇరవై రెండు వేలు చెల్లించాలని ఈఓపీఆర్డీ మాధురి తెలిపారు. ఈ వేలంపాటలో డివిజనల్ పంచాయతీ అధికారి సురేష్ నాయుడు, సిబ్బంది, తిరుచానూరు సిఐ సునీల్ కుమార్, ఎస్ఐలు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి tour private tourist bus stand వేలంపాట ఈ రోజు మనకి గ్రామ పంచాయతీ ఆవరణలో జరిగింది. దీంట్లో మొదటగా పది నుంచి రెండు వరకు మనము సీల్డ్ టెండర్స్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ఇద్దరు పాల్గొన్నారు. మూడు గంటల నుంచి బహిరంగ వేలం జరిగింది. దీంట్లో ముగ్గురు పాల్గొన్నారు. బహిరంగ వేలంలో మనకి మూడు కోట్ల యాభై ఒక్క లక్ష ఫైనల్ ఫిగర్గా పరిగణించబడింది. సీల్ టెండర్స్ని దాని తరువాత మనం ఓపెన్ చేయగా రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షలు ఒకరు, రెండు కోట్ల తొంభై ఎనిమిది లక్షల డెబ్బై రూపాయలు ఒకరు పాడడం జరిగింది. సీల్ టెండర్స్ని బహిరంగ వేలంలో ఏదైతే హెచ్చుగా ఉంటుందో దాన్ని మనం పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి బరి బహిరంగ వేలంలో పాడిన మూడు కోట్ల యాభై ఒక్క లక్షలు ఇది పాడింది కె వెంకటేష్ అయినా అతను సొంతం చేసుకున్నారు. ఇది ఈ బహిరంగ ఇప్పుడు ఈసారి మనం చూస్తే పోయిన ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే ఈ ఆర్థిక సంవత్సరంలో మనం యాభై ఒక్క లక్షలు అదనంగా మనకి ఈ పాట హెచ్చు ఈ పాట అనేది పెరిగింది. యాభై ఒక్క లక్షలు అదనంగా మనకి గ్రామ పంచాయతీ రాబోతోంది. దీన్ని మేము అభివృద్ధికి బాగా ఉపయోగిస్తాము. Thank you. ఈ హెచ్ ఈ మనకి అత్యధిక పాట పాడే పాట మూడు కోట్ల యాభై ఒక లక్షగా నిర్ధారించబడింది. దీనికి పాటదారుడు అదనంగా పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టి మరియు రెండు పర్సెంట్ టీసీఎస్, రెండు పర్సెంట్ స్టాంప్ డ్యూటీ కట్టాల్సి ఉంటుంది. ఈ మొత్తాన్ని మనకి హైయెస్ట్ పాటదారైన కె వెంకటేష్ కట్టాల్సి ఉంటుంది.
ఈరోజు తిరుచానూరు గ్రామం నందు చంద్రగిరి నియోజకవర్గంలో అతిపెద్ద పార్కింగ్ టెండర్, ఈ తిరుచానూరు పార్కింగ్ టెండర్ని ఈరోజు మూడు కోట్ల యాభై ఒక్క లక్షలకి మేమైతే పాడుకోవడం జరిగింది. మీరు చూశారు ఈ ప్రభుత్వం మొత్తం ఎంత ప్రజాస్వామ్యబద్ధకంగా వెళ్తుందనేది. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం అయితే ఇక్కడికి వేరెవరిని వేయనీయకుండా ఏకపక్షంగా జరిగిన టెండర్.
శ్రీ పద్మావతి అమ్మవారి పార్కింగ్ వేలంలో ప్రతి సంవత్సరం జరిగేలాగానే ఈ సంవత్సరం కూడా బా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో కూటమి ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఏదో చిన్నపాటి చెదురుమదురు సంఘటనలు జరిగినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా పార్టీ అధిష్టానం పెద్దలు పులివర్తి నాని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళగా అటువంటి కార్యక్రమాలు ఏవి కూడా జరపకండి, ఎందుకంటే వేలంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరపండి అనేసి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మా జనసేన నాయకులు వెంకటేష్ రాయల్ గారు మూడు కోట్ల యాభై ఒక్క లక్షలకి పార్కింగ్ టెండర్ ని దక్కించుకోవడం జరిగింది.
గతంలో ఐదేళ్లలో దగ్గరకు కూడా అవతల వాళ్ళని కూడా దగ్గరకు రానికుండా ఏకపక్షంగా పాట పాడుకుంటా ఉన్నారు. మరి ఈరోజు ఆ విధంగా కాకుండా కూటమి ప్రభుత్వం వచ్చినాక తొలిసారిగా ప్రజాస్వామ్యయుతంగా ఎవరిని బెదిరించకుండా ఈరోజు ఇక్కడ వేలం పాట జరిగింది. మీరే చూస్తున్నారు, మీడియా మిత్రులందరూ సాక్ష్యం అన్నమాట. ఎందుకంటే అవతల వాళ్ళు వచ్చినారు, యువతల వాళ్ళు వచ్చినారు, పాట ఏమి ఇది ఎక్కడ ఏకపక్షంగా జరగలేదు, ఎవరిని బెదిరించలేదు, ప్రజాస్వామ్యయుతంగానే ఈరోజు మేము పాట పాడాం.